హాయ్ అండి, లాస్ట్ వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పేసి వీడియో పెట్టాను కదా. అయితే ఇప్పుడు అక్క వాళ్ళ పెద్ద పాప బెంగళూరులో ఉంటుంది. పెద్దక్క వాళ్ళ పెద్ద పాప వాళ్ళ కొడుకు వీళ్ళు బెంగళూరు నుంచి ఇప్పుడే ఉదయం దిగారనమాట. వాడు కొత్తగా కదా, ఎవరి దగ్గర రావట్లేదు, ఏడుస్తున్నాడు.
మరి దా మామయ్య దగ్గరికి రా. చెప్పు.
మమ్మీ నాది.
కదా.
అయితే మౌర్య నా వీడియో తీ అని అడుగుతుంటే వాడు కూడా చూడండి వంతుకి మమ్మీ నా తీ అంటున్నాడు. మేమందరూ రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామంటే ముసునూరు వెళ్తున్నాం. కావలి దగ్గర ముసునూరు, అక్క వాళ్ళ పాపనిచ్చింది అక్కడ అనమాట. సో వాళ్ళు బెంగళూరు నుంచి ఎందుకు వచ్చారంటే సుబ్రహ్మణ్యం స్వామి దగ్గర బాబుకి గుండు చేపించాలని వచ్చారు. పొంగలు పెట్టుకొని అలాగే సద్దలు తీసుకొని పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. మనం నాగుల చవితికి సద్దలు పెట్టుకుంటాం కదా, అట్లానే పొంగలు పెట్టుకొని ముందు రోజు నైట్ సద్దలు నానపెట్టేసుకొని మొలకలు వస్తాయి కదా, అవి కూడా తీసుకెళ్ళిపోవాలి. కియాన్ష్ ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నాడు అనుకుంటున్నారా? వాడికి ఫస్ట్ టీవీ కానీ ఐప్యాడ్ కానీ ఫోన్ కానీ ఏదో ఒకటి ఉంటే మటుకు కమ్ముకుంటాడు. చూడండి, ఇప్పుడిప్పుడే కొంచెం హెయిర్ పైన పడుతుంటే చిరాగ్గా ఉన్నాడు. గుండు చేసేటప్పుడు మామూలుగా పిల్లలు ఏడుస్తుంటారు, కానీ వీడైతే అస్సలు ఏడవలేదు. ఐప్యాడ్ చూసుకుంటా బాగానే ఉన్నాడు. ఆ తర్వాత స్టార్ట్ చేశాడు. ఆ హెయిర్ అంతా ముఖం మీద పడి ఎండకి చిరాగ్గా ఉండేసరికి చుక్కలు చూపెట్టాడు మాకైతే.
చిరాకు చిరాకుగా ఉంది.
లేదు లేదు, అయిపోయింది.
ఎందుకు?
పుట్ట దగ్గర పూలు పెట్టేసి కర్పూరం వెలిగించి కడ్డీలు వెలిగించి సద్దలు పొంగలు పెట్టేసి ఆ తర్వాత దండం పెట్టుకోవాలి.
ఇటు చూడు కన్నయ్య, ఇటు చూడు కన్నయ్య, ఇటు చూడు.
చూడండి కియాన్ష్ అసలు ఎంత ముద్దుగా దండం పెట్టుకుంటున్నాడు. దేవుడు అంటే చాలా భక్తి ఉంది. ఎక్కడ ఫోటో కనిపించినా వాడు దండం పెట్టేసుకుంటాడు. ఆటోమేటిక్గా మనం చెప్పకుండానే వాడు దండం పెట్టేసుకుంటాడు. కియాన్ష్కి టీవీ పెడితే చాలు, చూడండి టీవీ చూసుకుంటే ఎంత చక్కగా ఎంత బాగున్నాడు. ఇప్పుడు అస్సలు ఏడవట్లేదు చూడండి. అన్నం తినేసి ఆ తర్వాత బస్ ఎక్కేసి స్టార్ట్ అయ్యాము అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు చూడండి బస్సులో అందరిని చూసుకుంటా అస్సలు ఏడవట్లేదు. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు, హై పోయి ఇవ్వమంటే హై పోయి ఇస్తున్నాడు. ఎంత క్యూట్గా కూర్చున్నాడు చూడండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.